జై శ్రీమన్నారాయణ. Sri Sukthi ఛానల్ వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజలు తెలియజేస్తూ, అర్చామూర్తిగా భగవంతుడు అత్యంత సులభుడు. అదేంటో తెలుసుకుందాం. భగవంతుడు ఒక్కడే కానీ ఐదు విధాలుగా భక్తులను అనుగ్రహిస్తాడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ విషయం పర్వతాది పంచకం అనే స్తోత్రం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆ ఐదు స్థానాలు పరంపదంలో, వ్యూహస్థానంలో, అవతారములలో, అంతర్యామిగా, అర్చామూర్తిగా. ఈ ఐదు స్థానాల గురించి సంగ్రహంగా తెలుసుకుందాం. పరంపదము. పరంపదంలో పరమాత్మ శ్రీ భూ నీలాదేవుల సమేతంగా అనంత గరుడ విశ్వక్సేనుడు మొదలైన నిత్యసూరి పరివారంతో ముక్తులతో వారి సేవలందుకుంటూ తను ఆనందిస్తూ వారిని ఆనందింపచేస్తూ వేంచేసి ఉంటారు. బ్రహ్మ రుద్ర ఇంద్రాది దేవతలకు కూడా పరంపదంలో ప్రవేశం లేదు. ఒక్క మోక్షం పొందిన జీవులకే అవకాశం ఉంటుంది. వ్యూహము. పరంపదమునకు హద్దు అయిన విరజానదికి ఈవల వ్యూహస్థానం ఉంటుంది. అక్కడ నాలుగు విధములుగా అనిరుద్ధునిగా సృష్టి, ప్రద్యుమ్నునిగా రక్షణ, సంరక్షణిగా లయ కార్యక్రమాలకు తగిన విధంగా నాలుగవ రూపం వాసుదేవునిగా వ్యూహరచన చేస్తూ ఉంటారు. అక్కడ దేవతలు కూడా పరమాత్మను దర్శించలేరు. అక్కడ వారు పరమాత్మ సందేశాలను విని ఆ ప్రకారం నడుచుకుంటారు. విభవ అవతారములు. సాధువుల రక్షణ, దుష్ట శిక్షణ కొరకు తన ఇచ్ఛను అనుసరించి రామకృష్ణ వామన నరసింహాది అవతారములు ఆయా కాలములలో అవతరించి జగద్రక్షణ చేస్తుంటాడు. ఆ అవతారములన్నీ జరిగిపోయిన యుగాలలో సంభవించినవి. మనం పరమాత్మను ఇప్పుడు అలా చూసే అవకాశం లేదు. అంతర్యామిగా పరమాత్మ సకల ప్రాణులలో వస్తుజాలములలో అంతర్యామిగా ఉంటాడు. స్వామి లేని ప్రాణులు చేతనములు, వస్తువులు అచేతనములు అంటూ ఉండనే ఉండవు. తమలో అంతర్యామిగా ఉన్న పరమాత్మను ఎంతో శ్రమ కోర్చి సాధన చేసి జ్ఞానులు యోగులు మాత్రమే అనుభూతి చెందగలరు, దర్శించగలరు. మరి సామాన్య మానవులు పరమాత్మను దర్శించాలంటే అర్చామూర్తి. సామాన్య మానవులకు అర్చామూర్తిగా పరమాత్మ అందుబాటులో ఉంటాడు. గృహములలోని పూజా మందిరంలో, గ్రామంలో ఉన్న ఆలయాలలో, తిరుమలి, భద్రాద్రి, శ్రీరంగాది దివ్యక్షేత్రములలో వెంకటేశ్వరునిగా, రామకృష్ణ నరసింహ రంగనాథునిగా విగ్రహ రూపాలలో వేంచేసి ఉండి మన సేవలను అందుకుంటూ అనుగ్రహిస్తుంటాడు. కష్టాలు తొలగిస్తూ కోరికలు తీరుస్తూ ఉంటాడు. అర్చామూర్తిగా మాత్రమే మనలాంటి సామాన్యులకు పరమాత్మ ప్రత్యక్ష దర్శనం తేలికగా లభిస్తుంది. మన ఇంటిలోని మందిరంలో ఉన్న చిత్రపటంగా లేదా మట్టి, చెక్క, లోహపు విగ్రహ రూపాన్ని విశ్వాసంతో సేవిస్తే చాలు, అనుగ్రహిస్తాడు, సందేహం లేదు.
పరంపదంలో, ఆలయాలలో, మన ఇంటిలో విగ్రహ రూపం లేదా పటం రూపంలో ఉన్నవాడు ఒక్కడే అన్న విశ్వాసం ఉండాలి. అర్చామూర్తిగా మనం వానికి మన శక్తిని అనుసరించి ఏ పదార్థం నివేదన చేస్తే అది చేతనైనట్లు ఏ రకమైన ఉపచారం ఎలా చేస్తే అలా సంతోషంగా స్వీకరిస్తాడు. పంచభక్ష్య పరమాన్నాలు, పట్టు వస్త్రాలు, సర్వాభరణాలు కోసం చూడడు. ప్రేమతో కూడిన నీ మనస్సునే చూస్తాడు. ఇలా ఐదు స్థానాలలో ఉన్న పరమాత్మ అర్చామూర్తిగా అత్యంత సులభంగా మనకు అందుబాటులో ఉంటాడు. విశ్వసిద్దాం, అనుగ్రహం పొందుదాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.